హలో అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు అయితే మేము కిడ్స్ ఇన్స్టిట్యూట్కి అయితే వెళ్తున్నాను. దీని అబ్రివేషన్ వచ్చేసి Korea Institute of Science and Technology అనమాట. ఇంక ఈరోజు అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి సింబల్ కిడ్స్ అని ఉంది. అది చదవడానికి డిఫరెంట్గా ఉంటుంది ఏమో మరి, నేనైతే అలానే చదివాను. ఇక్కడ ఇక్కడ లోపలికి వెళ్ళడానికి కూడా మనం డైరెక్ట్గా వెళ్ళలేము, గేట్ పాస్ అయితే తీసుకొని వెళ్ళాలి. ఇంకా లోపల చెట్లంతా చూడండి, ఇవి ఉన్నాయి అంతేగాని పచ్చగా ఇంకా అన్ని చెట్లు అయితే ఎండిపోయినట్టున్నాయి, ఆకులన్నీ రాలిపోతున్నాయి ఆల్మోస్ట్. ఇక్కడ చూడండి ఈ చెట్లు అయితే ఎంత బాగున్నాయి ఇంతకుముందు, ఇప్పుడు అసలు అంతా రాలిపోయినాయి చూడండి. అటు సైడ్ అంతా చెట్లు ఏం ఆకు ఒక్కటి కూడా లేదు. ఈ పక్క అయితే ఇంకా ఎల్లో కలర్లో కొన్ని చెట్లు అయితే ఉన్నాయి. ఒక్కసారి బాగా ఎగిరించినప్పుడు అయితే చూడడానికి చాలా అందంగా ఉంటుంది, కానీ ఇలా రాలిపోయినప్పుడే కొంచెము అసలు చూడడానికి అసలు ఏం బాగుండదు. మా బాబు చూడండి ఆడుకుంటూ లైక్ అంటుంది, లైక్ చేయండి అని అడుగుతా ఉంది ఆమె. ఇంక ఇక్కడైతే మేము లోపలికి వచ్చాము. ఇంకా ఇక్కడైతే బాగా లోపల కూడా ఇట్లా బాగా పెట్టేశారనమాట ఇన్స్టిట్యూట్ నేమ్తో. ఇంక ఇక్కడ ఇన్స్టిట్యూట్ నేమ్ పక్కన అయితే బిల్డింగ్లో ఒక రెండు బిల్డింగ్లు చూసాను నేను. మొత్తం తీగలు అయితే మొత్తం తీగలు పైకి పాకేసినాయి అనమాట. అది చూడండి ఒక్కసారి కన్నా దానిపైన స్నో పడినప్పుడు, ఇంతకుముందు స్నో చూసాను కదా, అప్పుడు కానీ చూసింటే కానీ చాలా బాగుండేది. అట్లా స్నో పడినప్పుడు అక్కడంతా బిల్డింగ్ అట్లానే అతుక్కో ఉంటుంది కదా స్నో, అప్పుడైతే ఇంకా చాలా బాగుంటుంది. రెండు బిల్డింగ్స్కే అలానే ఉంది. ఇంకా ఇక్కడ ఇన్స్టిట్యూట్లో కానీ చాలా బా పెద్దది. ఇక్కడ ఎక్కువ అంతా గుట్టలే ఉన్నాయి, అడవి ఉన్నట్టుంది ఇదంతా. ఇంకొక విషయం ఏమంటే నేను చాలా చోట్ల చూసింది ఏమంటే ఒక బిల్డింగ్లో నుంచి ఇంకొక బిల్డింగ్లోకి పోవడానికి చాలా గ్యాప్ అయితే ఉంటుంది కదా, ఆ గ్యాప్లోనే వీళ్ళైతే బ్రిడ్జ్ లాగా కట్టేసి లోపలే వెళ్ళడానికి ట్రై పెట్టేశారనమాట. ఇంకా దిగి మళ్ళీ వెళ్ళకుండా చలికాలము స్నో ఉన్నప్పుడు అట్లా వెళ్ళకుండా ఆల్మోస్ట్ చాలా వాటిలో లోపలే లోపలే తిరిగేయచ్చు, బయట రాకుండా అట్లా పెట్టేశారు. చూడండి ఇదంతా అడవి, చెట్లన్నీ అసలు ఎట్లా అయిపోయినాయి చూడండి, నాకు అయ్యో అనిపించింది అనమాట. చనిపోయినట్టు అయితే అయిపోయినాయి, కానీ అవైతే ప్రాణంతోనే ఉంటాయి. మళ్ళీ మనకి సన్ రైజ్ బాగా వచ్చినప్పుడు, ఎండ కాసినప్పుడు అవి మళ్ళీ మనకి ఎగిరిస్తాయి అన్నమాట. ఇప్పుడంతా చనిపోయినట్టే ఉంటాయి, చూడ్డానికి మాత్రమే అలా ఉంటాయి. ఇంక ఇవైతే చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, ఇవి ఇంకా వన్ వీక్లో అయితే ఇవంతా ఆకులన్నీ రాలిపోతాయి. ఇవి కూడా ఒక్కటి ఉండవు అనమాట, ఏ చెట్టు కానీ ఉండదు బయట, అన్ని చెట్లు చనిపోయినట్టే ఉంటాయి. ఇంకా మళ్ళీ ఎండ కాసినప్పుడు ఎప్పుడు ఏ మే జూన్కి అప్పుడు ఎగిరిస్తాయి, మళ్ళీ సేమ్ ఇలాంటి కలర్లో వస్తాయి, అప్పుడు కాస్తాయి ఇవంతే. ఇంక ఇప్పుడంతా ఇంకా ఈ వన్ వీకే, ఇంక వన్ వీక్ ఉన్నిందంటే అంతా చనిపోతాయి. మరి ఇక్కడ నేను అట్లా వెళ్తుంటే ఈ చెట్లు అయితే చాలా కనిపించినాయి నాకు. ఇవి చూస్తా అంటే ఈ కాయల్ని ఉలింజి చెట్లు, ఉలింజికాయలు మీకు ఎవరికైనా తెలుసా? ఉలింజికాయలు అనేది అడవిలో దొరుకుతా ఉంటాయి ఎక్కువ. అవే సేమ్ కలర్ కానీ అట్లనే ఉన్నాయి. ఉలింజికాయలు తినే ఫీలింగ్ అనేది ఉన్నింది, కానీ నేను ముట్టలేదు. నాకు ఎందుకో కొంచెం భయం వేసింది, అవి తినే కాయలు కాదో ఏమో, పట్టుకుంటే ఏమన్నా డేంజర్ ఏమో అనేసి అయితే నేనైతే ముట్టలేదు. కానీ కాయలు అయితే సేమ్ కలర్ అంతా ఉలింజి పండ్లు ఎట్లుంటాయో ఉలింజి పండ్ల లాగానే ఉన్నాయన్నమాట.
ఇంకా చూడండి, చాలా చెట్లు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ కూడా చూడండి, అప్పుడే చెప్పాను కదా, ఒక బిల్డింగ్లో నుంచి ఇంకొక బిల్డింగ్లోకి వెళ్తూ ఉన్నారు. ఆమె ఒక ఆమె వెళ్తుంది చూడండి. ఇది చాలా బిల్డింగ్స్కి అయితే అలానే ఉంటుందన్నమాట. మనం ఇక్కడే నైట్ స్టే చేసి అర్లీ మార్నింగ్ కూడా మళ్ళీ మనం మేకప్ అవ్వడానికి కూడా ఉంటుంది. మనకి షవర్ రూమ్ అనేసి ఉంది, అక్కడే స్నానం చేసుకోవచ్చు, అక్కడే రెడీ అవ్వచ్చు అనమాట. సపరేట్గా రూమ్ ఉంది, బాత్రూమ్ కాకుండా షవర్ రూమ్ సపరేట్గా ఉంది. నేను ఆ వీడియో కూడా తిని తీసాను, కానీ నా సెల్ నానిపోయింది ఆ వీడియో తీస్తూ ఉంటే. మా హస్బెండ్ దగ్గర అయితే ఫుల్ తిట్లు తిన్నా నేను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.